హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? ఈవినింగ్ స్నాక్ తినలా తినడానికి పేపర్ అటుకులు ట్రై చేద్దామా ఒకసారి? చూడండి, స్టవ్ వెలిగించాలి. వెలిగించేసి గిన్నె మూకుడు పెట్టేసి మూకుడులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ కానీ టూ హండ్రెడ్ గ్రామ్స్ కానీ ఆయిల్ వేసా వేయాలి. ఆయిల్ వేడెక్కాక పల్లీలు వేయాలి. కొంచెం వేగిన తర్వాత ఒక మనకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కావచ్చు, ఒక టీ గ్లాసుడు మిన ఎండు మినప మినపప్పు వేయాలి. వేసి వేగిన తర్వాత అవి రెండు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు వేసి వేగనివ్వాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అవి కూడా వేగిన తర్వాత నేను ఒక ఇరవై అన్నం ఇరవై ఇరవై ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసి వేగనిచ్చాను అనమాట. అవి వేగుతూ ఉంటేనే నేను ఒక గుప్పెడు గుప్పెడు కరివేపాకు, చాలా ఎక్కువ క్వాంటిటీ అండి, గుప్పెడు కరివేపాకు తీసుకొని అందులో వేసాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత వేగినాయి అనుకున్న తర్వాత నేను ఒక రెండు టీ స్పూన్ల పసుపు వేసాను. ఎందుకంటే పసుపు కొంచెం ఎక్కువనే వేసాను, ఎందుకంటే కేజీ పేపర్ అటుకులు తీసుకున్నానండి నేను, వాటికి సరిపడా కావాలి కాబట్టి రెండు టీ స్పూన్ల పసుపు వేసి పసుపు పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చేసిన తర్వాత అటుకులకు సరిపడా సాల్ట్ని నేను పోపులో వేసానండి. అటుకులకు కలవదు కదా అనేసి వేసాను. అటుకులు కూడా నేను ముందుగానే, ఇది సమ్మర్ కాబట్టి నేను పైన ఎండబెట్టానండి, బాగా కరకరలాడేటట్టు ఎండబెట్టాను. అయితే వర్షాకాలం అయితే కొంచెం ముక్కుల్లో వేసుకొని వేగనివ్వాలి, ఎచ్చుపచ్చు చేసుకోవాలి అటుకులను కరకరలాడేటట్టు. ఈ పోపు అయిపోయిన తర్వాత ఆ పోపుని తీసుకొచ్చేసి అటుకులలో వేయాలి. అటుకులలో వేసి మంచిగా కలపాలండి. అటుకులకు ప్రతి ఒక్క అటుకులకు ఈ పోపు అంతా మిక్స్ చేయాలి, మంచిగా కలుపుకోవాలండి. ఇవి చాలా రోజుల వరకు నిలువ ఉంటాయండి. మనము మంచి డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎవరు ఎప్పుడన్నా ఎవరన్నా అనుకోకుండా వచ్చినట్లయితే ఇది స్నాక్ ఐటెం లాగా పెట్టవచ్చండి. పెట్టి టీ పోసేస్తే అయిపోతుంది. అప్పటిదప్పుడు ప్రిపేర్ చేయలేని వాళ్ళు ఇలా నిల్వ స్టోర్ చేసేసుకోవచ్చు. నేను మటుకు మాత్రము మా పాప హాస్టల్కి తీసుకెళ్తుందని తయారు చేశానండి. చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.